ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
Pendurthi నియోజకవర్గం పరవాడ మండలం వాడచీపురుపల్లి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఈ 100 రోజుల్లో ప్రజలు ఇచ్చిన కొన్ని ముఖ్యమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించే విధంగా పెందుర్తి నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు ఈరోజు ఉదయం 10 గంటల నుండి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం చీపురుపల్లి గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా గడప గడపకు వెళ్లి ఇది మంచి ప్రభుత్వం అని చెబుతూ స్టిక్కర్లను అంటిస్తూ పాంప్లెట్స్ ను అందించి 100 రోజుల పరిపాలనలో సంక్షోమంలో సంక్షేమం మరియు అభివృద్ధి గురించి వివరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పరవాడ మండలం ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామ పెద్దలు ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పరవాడ మాజీ జిల్లా పరిషత్ అధ్యక్షులు శ్రీ పైలా జగన్నాథరావు గారు, పరవాడ మండలంలో గల గ్రామ పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీ సభ్యుల్ని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. పరవాడ మండలంలో గల జనసేన, బీజేపీ మరియు టీడీపీ మండల అధ్యక్షుల్ని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ వాడచీపురుపల్లి గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ మరియు మాజీ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
సర్పంచులు, ఎంపీటీసీలు వేదికపైకి రావాల్సింది.
ఎంఆర్ఓ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సర్పంచులు, ఎంపీటీసీలు, మండలంలో ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు వేదికపైకి రండి.
ఆయన మాటల్లోనే ఆయనకి ఆయన గ్రామం పట్ల ఉన్న మక్కువ, గ్రామం అభివృద్ధి చెందాలన్న తపన మనం చూసాం. సోదరులు అప్పనాయుడు గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలు, నాకు అత్యంత ఆప్తులు మా పైలా జగన్నాథరావు గారికి, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ గొర్రె రామానాయుడు గారికి, సోదరిమణి సర్పంచ్ గారికి, పేరేంటమ్మా లక్ష్మి గారికి, మండల పార్టీ అధ్యక్షులు చిన్న, జనసేన రాలేదు కదా సతీష్ బీజేపీ, వేదిక మీద ఉన్నటువంటి వాడచీపురుపల్లి వార్డు మెంబర్స్ కానీ, ఎంపీటీసీ కానీ, మాజీ ఎంపీటీసీ కానీ, మాజీ సర్పంచులు ఎవరైనా ఉంటే వారు, మండలంలో ఇతర పంచాయతీల నుంచి వచ్చిన సర్పంచులు, ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు, వేదిక ముందున్నటువంటి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, మా అధికారులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. వర్ష.